యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద, అలాగే 40 సంవత్సరాలకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే sugar ఉన్నప్పుడు చాలామంది ఇంట్లో కొన్ని కొన్ని రెసిపీస్ ఫాలో అవుతుంటారు కదా, సో వాటిలో ఎంతవరకు పనిచేస్తాయి? ఇప్పుడు ఇంటి చిట్కాలను మాట్లాడుకుంటున్నాం, కానీ అవి కరెక్ట్గా యూస్ చేస్తేనే, కరెక్ట్గా ఆ క్వాంటిటీ, క్వాలిటీ అండ్ మనం తీసుకునే విధానం, ఇంటేక్ చేసే విధానం అనేది చాలా మెయిన్ రోల్ పోషిస్తాయి కాబట్టి దాని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, sugar ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇంటి వైద్యం అంటే వేపాకులు చూస్తే కొంచెం తీసుకోవడం కానీ, మెంతులతో కానీ కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు కదా, అసలు ఈ వంటింటి చిట్కాలు అనేవి ఎంతవరకు పనిచేస్తాయి? sugar విషయంలో ఎలాంటి వంటింటి చిట్కాలు లేదంటే ఇంట్లో చేసుకునే వైద్యం అనేది ఉంది?
sugar వ్యాధికి వంటింటి చిట్కాలు ఇంచుమించు 100లో 90% మంది వాడుతుంటారమ్మా.
అవును.
కానీ తెలిసి తెలియక అవగాహన లోపంతో చాలా పొరపాట్లు చేస్తుంటారమ్మా. sugar వ్యాధి అంటే మెంతులు గుర్తొస్తుంది. ఇంచుమించు ఎక్కువ శాతం మంది మెంతులు ఏదో ఒక రూపంలో వాడుతుంటారు.
అవును.
అదేవిధంగా వేప ఆకులు, వేప చిగుళ్ళు వాడేటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈ నేలవేం వాడుతుంటారు, తిప్పతీగ వాడుతుంటారు, పొడపత్రి వాడుతుంటారు. sugar అనేసరికి కొంతమంది ఇంకా వైద్యుల సలహా లేకుండా వాళ్ళకై వాళ్ళు కూడా ఎవరో చెప్పారని చెప్పేసి, ఫ్రెండ్స్ చెప్పారను, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు చెప్పారను, sugar వ్యాధితో బాధపడేటువంటి ఇంకొకరు చెప్పారని చెప్పేసి వాడుతుంటారమ్మా.
అవును.
సో అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకుంటే పర్లేదు, కానీ అవగాహన లేకపోయి వాడుకోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగవమ్మా. అందుకే పొరపాట్లను కూడా చెప్పాను. సో ఔషధాలు అయితే పనిచేస్తాయి, సమర్థత ఉంది, దానివల్ల చక్కటి ప్రయోజనం దొరుకుతుంది, sugar వ్యాధి పెరగకుండా నియంత్రణలో ఉంటుంది, భవిష్యత్తులో sugar వ్యాధి వల్ల ఉపద్రవాలు రాకుండా ఉంటాయి. సో ఔషధ గుణాలు అయితే ఉన్నాయమ్మా. వీటిపైన జరిగినటువంటి పరిశోధనలో కూడా అవన్నీ నిరూపణ కాబడ్డాయి.
ఓకే.
ఉదాహరణకు మెంతులమ్మా. మెంతులు జాతీయ పోషకాహార సంస్థ వాళ్ళు మెంతులపైన సుదీర్ఘ పరిశోధన చేసి ఈ ఆధునిక వైద్యంలో వాడేటువంటి మెట్ఫార్మిన్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో అంత సమర్థవంతంగా ఈ యొక్క మెంతులు కూడా పనిచేస్తాయని చెప్పేసి నిరూపణ చేయడం జరిగిందమ్మా.
ఓకే.
సో అవన్నీ నాణ్యానికి ఒకవైపు, కానీ మనం చేసేటువంటి పొరపాట్ల వల్ల ఆశించేటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. చాలామంది ఏం చేస్తారంటే మా మెంతుల పొడిని మజ్జిగలో కలిపేసి తాగేసేస్తారు. మెంతుల పొడిని మజ్జిగలో కలిపి తాగడం వల్ల మోషన్స్ తగ్గుతాయి కానీ sugar తగ్గదు.
ఓహో, మరి ఎలా తీసుకోవాలి సార్?
ఎగ్జాక్ట్ మంచి ప్రశ్న అడిగారమ్మా. సో sugar వ్యాధికి మెంతులను సద్వినియోగం చేసుకోవాలంటే రాత్రిపూట ఒక కప్పు మజ్జిగలో ఒక అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం 1 టీ స్పూన్ వరకు మెంతులను వేసేసి కనీసం 12 గంటల సేపు నానబెట్టేసేసి 12 గంటలు నానిన తర్వాత బాగా కలిపేసేసి మెంతులతో పాటు మజ్జిగను తీసుకోవాలి.
ఓకే.
ఈ పద్ధతిలో తీసుకున్నప్పుడు మెంతుల్లో ఉన్నటువంటి ఔషధ గుణాల యొక్క ప్రభావము, మజ్జిగ ప్రభావం చేత శరీరంలో దేహంలో ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఉత్తేజితమై ఆ గ్రంథి నుంచి చక్కగా ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
అలా కాకుండా మెంతి పొడిని మజ్జిగతో తీసుకోవడం వల్ల ప్రయోజనం, మోషన్స్ తగ్గిపోతాయి, పేగుల చలనాన్ని తగ్గిస్తుంది తప్ప చాలామంది తెలియక మెంతి పొడి మరి మజ్జిగతో తీసుకోవడం, ఇట్లా వెంటనే మెంతి పొడి కలుపుకోవడం తీసుకోవడం అలా చేస్తుంటారు అన్నమాట. కేవలం మెంతులనే వాడుకునేటప్పుడు ఈ యొక్క పద్ధతిలో వాడుకోవాలమ్మా.
ఓకే.
మజ్జిగతో నానబెట్టి వాడుకోవడం వల్ల చక్కటి ప్రయోజనం జరుగుతుంది. అలా కాకుండా మెంతులను ఇతర పదార్థాలతో కలిపి ఉన్నప్పుడు నీళ్ళతో కలిపి వాడుకున్నా సరిపోతుంది. కేవలం మెంతులను ఔషధంగా వాడుకోవాలంటే మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
సో ఆ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి నేను చెప్పినట్లు చక్కటి ప్రయోజనం చేకూరుతుంది, ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేస్తుంది, sugar వ్యాధి వల్ల ఉపద్రవాలు రాకుండా కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే వేపాకులు, వేప ఇగుర్లు మరి చాలామంది ఇంచుమించు రెగ్యులర్గా తీసుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారమ్మా. సో నిజంగా చెప్పాలంటే వేపాకులో ఉన్నటువంటి చేదు వల్ల sugar తగ్గుతుందని అనుకుంటారు, కానీ ఎక్కువ శాతం మందిలో వేపాకు వల్ల sugar తగ్గదమ్మా.
ఓకే.
సో sugar వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వేపాకు తగ్గిస్తుంది. అదేవిధంగా నర్వస్లో ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అటువంటి నర్వస్ సమస్యలు లేకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. కానీ మరి కేవలం వేపాకు వేప ఇగురులతోనే sugar నేను కంట్రోల్లో ఉంచుకుంటాను అయ్యే పని కదమ్మా. సో చేదు వల్ల చాలామంది అనుకుంటుంటారు. దాని బదులు నిజంగా sugar కంట్రోల్లో ఉంచుకోవాలంటే వేపాకును కానీ వేప చెట్టు కానీ ఉపయోగించుకునే విధానం ఎలాగంటే మా, సో వేప బెరడు పొడి కానీ వేపాకు పొడి కానీ ఏదో ఒక రూపంలో మరి మిగతా దంతచూర్ణాలలో పండు తోముటువంటి పుల్లలు కానీ, అదేవిధంగా ఈ పేస్ట్లలో కూడా మాకు కొద్దిగా యాడ్ చేయొచ్చు అనమాట. పేస్ట్లను కొద్దిగా యాడ్ చేసేసి పళ్ళు తోముకోవడం వల్ల ఇలాంటి వల్ల ప్రయోజనం చేకూరుతుంది. కానీ కేవలం వేప విగుర్లు తర్వాత ఈ వేప ఆకు కేవలం అది వాడుకోవడం వల్ల కూడా ఆశించిన స్థాయిలో sugar తగ్గేటువంటి పరిస్థితి ఉండదమ్మా.
అయ్యో! కానీ చాలా మంది చేస్తూ ఉంటారు కదా!
చాలామందికి తెలియక
బ్రష్ చేయగానే కొంచెం అలా వేప చిగుళ్ళు తుంచుకొని తినేస్తూ ఉంటారు.
తుంచుకున్న చుట్టూ అది మంచిగా జరుగుతుంది తప్ప డైరెక్ట్ sugar మీద అయితే చాలా వరకు దాని ఇంపాక్ట్ అంత చెప్పుకోదగ్గ స్థాయిలో ఉండదమ్మా.
ఏ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఓకే.
సో దాని ఇంకోటి ఏమైందంటే ఈ వేపాకు ఇలాంటివి ఎక్కువ వాడుకోవడం వల్ల ఏమంటే అతి తిక్తద్రవ్యం, అతి చేదుగా ఉండడం చేత మరి చాలామంది పరిగడుపున వాడేటువంటి అలవాటు కూడా ఉంటుంది కాబట్టి దానివల్ల పేగులు ఇరిటేట్ అయిపోతాయమ్మా.
మరి వికారంగా అలా అనిపిస్తుంది కదా!
ఎగ్జాక్ట్లీ, వాంతి వచ్చినడము, కడుపులో మంట, కడుపు ఉబ్బరంగా ఉండడము, కొంతమందికి మోషన్స్ ప్రాబ్లం రావడం, ఇట్లా కూడా కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడో ఒకసారి కొద్దో గొప్ప తీసుకోవడంలో తప్పు లేదు, కానీ రెగ్యులర్గా మాత్రం ఈ పద్ధతిలో ఈ యొక్క వేప ఇగుర్లు వేపాకు తీసుకోవడం వల్ల వాళ్ళు అనుకున్నంత అవుట్కమ్ అయితే ఉండకపోవచ్చమ్మా.
హ్మ్. తీసుకో. హ్మ్. ఓకే.
సో
అండ్ sugar అన్నప్పుడు ఇంకొకటి తిప్పతీగను కూడా చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు సార్.
ఎగ్జాక్ట్లీ
మరి దానివల్ల కూడా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
చెప్తానమ్మా, మంచి ప్రశ్న అమ్మా. నిజంగా తిప్పతీగ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా sugar కి, అది పరిశోధనలో కూడా నిరూపణ అయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో తిప్పతీగ మరి ఈ యొక్క షుగర్కు తగ్గించడంలో మనం ఎలా వాడుకోవాలంటమ్మా, తిప్పతీగ ఆకుల కంటే కూడా కాండానికి అత్యంత సమర్థవంతమైన గుణం ఉందమ్మా, ఎస్పెషల్లీ sugar తగ్గించేదానికి.
హ్మ్. ఓకే.
మిగతా పర్పస్లకి ఆకులు కూడా పనిచేస్తాయి, కానీ మరి sugar కోసం వాడేవాళ్ళైతే తిప్పతీగ కాండం నుంచి తయారు చేసుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ను వాడుకోవడం వల్ల అద్భుతమైన బెనిఫిట్స్ కలుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకు చూర్ణం కంటే కూడా కాండం బాగా ముదిరినటువంటి కాండాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసి దాన్ని ఎండబెట్టేసి చూర్ణంగా తయారు చేసుకుని ఆ యొక్క చూర్ణాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో యాజ్టీస్గా తీసుకోవడం కానీ, కషాయంలాగా తీసుకోవడం కానీ, ట్యాబ్లెట్స్ తయారు చేసుకుని తీసుకోవడం కానీ, క్యాప్సూల్స్లో ఎంటీ క్యాప్సూల్స్ పెట్టి తీసుకోవడం కానీ, ఏ పద్ధతిలో తీసుకున్నా లేకపోతే ఇతర ఔషధాలతో కలిపి తీసుకోవడం కానీ, ఏ పద్ధతిలో తీసుకున్నా ఈ యొక్క కాండం తిప్పతీగ ముదిరిన కాండం నుంచి వచ్చేటువంటి ఆ యొక్క సారం ఏదైతే ఉందో దాని యొక్క ప్రభావము ఈ యొక్క షుగర్ను తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఆ కాండంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి.
హ్మ్.
ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేసేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హుహు.
సో మల్టిపుల్ బెనిఫిట్స్ దానివల్ల ఉంటాయన్నమాట.
ఓకే.
కాబట్టి అంటే మరి చాలామంది తెలియక తిప్పతీగ ఆకులు తెచ్చుకొని వాడుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
రిజల్ట్ అయితే ఉంటుందమ్మా, పూర్తి లేదని చెప్పడానికి లేదు, కానీ కాండంతో మరింత శక్తివంతమైన సమర్థవంతమైన రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇక్కడ మరొకటి కూడా గమనించాలమ్మా, ఈ తిప్పతీగ ఎక్కువ రోజులు వాడినా ఎక్కువ ప్రమాణంలో వాడినా కొంతమంది కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
హ్మ్. ఓహ్!
సో తల తిరుగుడు రావడము, తల తిరుగుతుంటుందమ్మా, సో భ్రమ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా తలనొప్పి రావడము, తర్వాత పొట్ట ఉబ్బరించి ఉండడము, తర్వాత కడుపులో ఒక రకమైనటువంటి వికారం ఉండడము, తలంతా బరువుగా ఉండడం, ఇట్లా కొంతమంది కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి తిప్పతీగను దీర్ఘకాలికంగా sugar వ్యాధికి వాడుకోవాలంటే తిప్పతీగకి ఫ్రెండ్ అనుకోండి, ఉసిరిగా కలుపుకోవాలి.
హ్మ్. ఉసిరి.
ఫ్రెండ్ తోడైతే దుర్గుణాలు పోతాయి, మంచి ఎగ్జాక్ట్లీ పెరుగుతాయి.
బెనిఫిట్స్ అనేవి పెరుగుతాయి. <chuckles> ఓకే.
సో మనం ఎనిమిదిని తోడు చేస్తే ఆ లక్షణాలు ఇంకా పెరిగిపోతాయమ్మా.
హ్మ్.
సో ఫ్రెండ్ని తోడు చేస్తే అటువంటి లక్షణాలు ఉండవు.
హ్మ్.
ప్లస్ పరోక్షంగా ఈ యొక్క ఉసిరిక కూడా చాలా షుగర్కి చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
sugar వ్యాధి నియంత్రణ ఉండేందుకు, sugar వ్యాధి వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు చాలా సమర్థవంతంగా ఈ ఉసిరిక కూడా పనిచేస్తుందమ్మా.
హ్మ్. ఓకే.
అందుకే దీనికోసమే మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కూడా నిషామలకి చూర్ణము లేదా నిషామలకి ట్యాబ్లెట్స్ అని చెప్పేసి మార్కెట్లో అమ్ముతుంటారమ్మా.
హ్మ్.
నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరిక.
హ్మ్.
పసుపు ఆమ్లకి కలిపి తయారు చేసినటువంటి ఈ యొక్క ఔషధాలు, ట్యాబ్లెట్స్, పౌడర్ ఇవన్నీ అమ్ముతుంటారమ్మా.
హ్మ్.
సో ఉసిరిక అంత అద్భుతంగా పనిచేస్తుందమ్మా sugar వ్యాధి నియంత్రించేందుకు.
ఓకే. హ్మ్.
అట్లే పొడపత్రి ఉంది, పొడపత్రి అని చెప్పేసి అంటుంటారమ్మా.
హ్మ్.
ఈ పొడపత్రి వల్ల కూడా ఏం జరుగుతుందంటమ్మా, పొడపత్రిని యాజ్ యూజువల్గా దాన్ని ఒక్కదాన్ని వాడుకోవడం వల్ల దాని యొక్క చేదు వల్ల sugar వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
హ్మ్.
అంటే ఈ మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, అదేవిధంగా ఈ నరాలకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి జబ్బులు కానీ, చర్మానికి సంబంధించినటువంటి జబ్బులు కానీ, జీర్ణాశయానికి సంబంధించినటువంటి జబ్బులు కానీ, ఇలా కాంప్లికేషన్స్ రాకుండా ఉండేందుకు పొడపత్రి చక్కగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కేవలం పొడపత్రిని ఉపయోగించుకోకుండా పొడపత్రితో పాటు నేలవేము, అదేవిధంగా ఈ నేల ఉసిరి, తర్వాత మామూలు మిరియాలు ఇలాంటివి కలిపి వాడుకోవడం వల్ల ఈ చక్కగా ఈ పొడపత్రితో కలిపి తయారు చేసుకునే ఇలాంటి ఔషధాలు సమర్థవంతంగా పనిచేస్తాయమ్మా.
హ్మ్.
కాబట్టి చాలామంది తెలియక కేవలం పొడపత్రి చూర్ణాన్ని వాడుతుంటారు అనమాట.
ఓహో! హ్మ్.
సో దానివల్ల ఆశించిన స్థాయిలో sugar కంట్రోల్ కదమ్మా.
హ్మ్.
sugar వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ తగ్గుతాయి, మంచి అయితే జరుగుతుంది. కానీ కేవలం sugar మాత్రమే కంట్రోల్ అవ్వాలంటే అవ్వదమ్మా.
ఓహో!
సో దీనికి సంబంధించి ఇతర ఔషధాలు తోడు చేసినప్పుడు ఆ ఔషధం కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ పొడపత్రిని మధునాశిని అంటారు.
హ్మ్.
మధు అంటే తీపు, తీయదనం, నాశిని అంటే నాశనం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పొడపత్రి, ఆ మధునాశిని లేదా పొడపత్రి ఆకు నమిలి కానీ లేకపోతే పొడి కొంచెం చప్పరించిన తర్వాత మీరు పంచదార కానీ బెల్లం కానీ మిఠాయి కానీ ఇలాంటి తీపి పదార్థాలు ఏది చప్పరించినప్పటికీ ఇసుక నమిలినట్టు ఉంటుందమ్మా కొద్దిసేపు వరకు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంత అద్భుతమైనటువంటి గుణం ఉంది అందులో అనమాట.
హ్మ్.
సో ఆ రుచి కూడా మనకు కొద్దిసేపు తెలియదు, ఆ రుచిగ్రాహ్య శక్తి కూడా పోతుంది అనమాట. ముఖ్యంగా తీపును మనం గ్రహించలేము.
హ్మ్. హ్మ్.
సో ఈ బేసిస్లో చాలామంది ఏం చేస్తారంటే ఈ sugar తగ్గించుకునేదానికి కేవలం పొడపత్రినే వాడుతుంటారు అనమాట.
ఓకే.
కేవలం పొడపత్రిని కూడా వాడకూడదమ్మా, ఇతర ఔషధాలతో కలిపి వాడుకోవడం వల్ల సమర్థవంతమైన ఫలితాలు sugar నియంత్రణలో ఉండేందుకు కలుగుతాయి.
హ్మ్. హ్మ్.
సో కేవలం దీన్ని వాడుకోవడం వల్ల ఏమంటే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి.
జనరల్‌గా ఏంటంటే sugar ఉన్న వాళ్ళలో ఆ sugar హై లెవెల్స్ ఉంటే నర్వ్స్ డ్యామేజ్ చేస్తాయి అంటుంటారు. తీసి పక్కన పెట్టేస్తే అసలు ఎలాంటి అంటే పర్టిక్యులారిటీ ఉంటుందా వీళ్ళలో నర్వ్స్ వీక్‌నెస్ వస్తుంది, వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అలాగే ఏమన్నా?
సో మీరు అన్నట్లు sugar వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ శాతం మందిలో నరాల బలహీనత ఉంటుందమ్మా.
హ్మ్.
అంటే కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు ఉండడము, కాళ్ళు చేతులు నొప్పులు ఉండడము, తర్వాత ఈ కాళ్ళు చేతులు మంటలు ఉండడము, పిక్కలు లాగుతుండడము, నీరసంగా ఉండడము, అదేవిధంగా నాలుగు అడుగులు వేయాలంటే కూడా చేత కాకపోవడం, ఇవి సర్వసాధారణంగా sugar వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ శాతం మందిలో ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా మిగతా వారిలో కూడా ఈ యొక్క నరాల బలహీనత సమస్య ఎక్కువ శాతం మందిలో ఉంటూ ఉంటుంది.
హ్మ్.
సో కొంతమందిలో పోషకాహార లోపం ఓ ప్రధానమైన కారణం, కొంతమందిలో నిద్రలేమి ఒక కారణం, కొంతమందిలో మానసిక ఒత్తిడి ఒక కారణం, కొంతమందిలో హార్మోన్ల అస్తవ్యస్తత ఒక కారణం, కొంతమందిలో రక్తహీనత అంటే పోషకాహార లోపం వల్లనే రక్తహీనత కూడా వస్తుంటుంది కాబట్టి కొంతమందిలో రక్తహీనత ఉండడం వల్ల కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల ఈ యొక్క నీరసము నిస్సరణాన్ని కలుగుతుంటాయమ్మా.
ఓకే.
దీన్నే క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేటువంటి పేరుతో ఆధునిక వైద్య ప్రపంచం కూడా పేర్కొనడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
క్రానిక్ ఫ్యాటిక్ Syndrome దీని పేరు.
Fatigue syndrome. హ్మ్. హ్మ్.
సో దీర్ఘకాలం నుంచి కూడా ఈ యొక్క సమస్య చాలామందిలో ఉంటుందమ్మా.
ఓకే.
సో విపరీతమైన నీరసము, నిస్త్రాణ, అంతుబట్టని అంతు చిక్కని నీరసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ బాధ భరించలేక, నీరసాన్ని భరించలేక వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు ఆ వ్యాధి నిర్ధారణలో భాగంగా వైద్యులు వివిధ రకాలైన పరీక్షలు చేయిస్తారమ్మా.
హ్మ్.
సో కొన్ని కొన్ని వాటికైతే ప్రత్యేకంగా పరిస్థితి ఈ యొక్క కారణం వల్ల నరాల బలహీనత ఉంది అని తెలుస్తుంది, కానీ కొన్ని కొన్నిటికి ఎలాంటి స్పష్టమైన కారణం తెలియదమ్మా.
ఓకే.
ఎక్స్రేలు తీయించినా తెలియదు, స్కానింగ్లు తీయించినా తెలియదు, రక్త పరీక్ష చేయించినా తెలియదు, మూత్ర పరీక్ష చేయించినా తెలియదు, ఏ పరీక్ష చేయించండి నార్మల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకు మాత్రం ఆ బాధ వేధిస్తూ పీడిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్.
కొంతమంది ఆహారం బాగా తీసుకుంటుంటారు, ఆకలి బాగా అవుతుంటుంది, వేళకు నిద్రపోతుంటారు, వేళకు విశ్రాంతి తీసుకుంటుంటారు, మళ్ళా నీరసము, నిస్త్రాణ, బలహీనత, కాళ్ళ నొప్పులు, పిక్కల నొప్పులు, భుజం నొప్పులు, తొడ నొప్పులు, నడుము నొప్పులు, ఒకటి కాదమ్మా. సో విపరీతమైన నీరసము, నిస్త్రాణ, బలహీనతకు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు ఆ యొక్క సమస్యతో. అదేవిధంగా కొంతమంది ఆ యొక్క వ్యాధుల యొక్క ప్రభావం చేత ఆ యొక్క వ్యాధుల వల్ల నరాలు బలహీనత పడిపోయి దానివల్ల కూడా కొంతమందికి ఈ యొక్క లక్షణాలన్నీ కలుగుతుంటాయమ్మా.
ఓకే.
కొంతమంది మరి విపరీతంగా విచ్చలవిడిగా ఆల్కహాల్ సేవించడం వల్ల దాని యొక్క ప్రభావం చేత కూడా విపరీతమైన నరాల వీక్నెస్ కలిగి మరి పట్టుకోలేకపోవడము, తర్వాత ఈ చేతులు వణకడము, కాళ్ళు వణకడము, ఫ్రీగా నడవలేకపోవడము, ఇలాంటివి కూడా కొంతమందిలో కలుగుతుంటాయి. సరే, కొంతమంది ధూమపానం అంటే స్మోక్ చేసేటువంటి వాళ్ళలో కూడా కొంతమంది నరాల బలహీనత కలుగుతుంటుంది.
ఓకే.
కొంతమందికి నేను చెప్పినట్టు ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం ఉండదమ్మా. సో అలాంటి వాళ్ళలో కూడా ఈ నరాల బలహీనత కలుగుతుంటుంది. ఈ నరాల బలహీనత కలిగినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే మా స్వీట్లు తీసుకుంటారు. ఏదో ఒక స్వీట్ తీసుకుంటే సరే కొంచెం ఇమ్మీడియట్గా ఎనర్జీ వస్తుందమ్మా. సో అది శాశ్వత పరిష్కారం కాదమ్మా. దానివల్ల అడిక్షన్ కావడము, తర్వాత దానివల్ల ఇతర సమస్యలు రావడము జరుగుతుందమ్మా. అది ఏమాత్రం మంచిది కాదు, క్షేమదాయకం కాదు. అదేవిధంగా కొంతమంది కాఫీ టీలు తాగుతారు. దానివల్ల వెంటనే స్టిమ్యులేషన్ జరిగేసేసి కొంత వీక్నెస్ తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ దానివల్ల తర్వాత తర్వాత అనేక రకాలైన ఉపద్రవాలు కూడా కలుగుతాయమ్మా. సో అది కూడా మంచిది కాదు. సో ఏది ఏమైనప్పటికీ నరాల బలహీనత సమస్య వచ్చినప్పుడు మరి వైద్యులు సూచించిన మేరకు ఒకవేళ ప్రత్యేకంగా ఏదైనా సమస్య ఉంటే సమస్యకు తగినటువంటి మందులు వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ నరాల బలహీనత సమస్య వచ్చినప్పుడు ఏ సమస్య లేదని వైద్యులు చెప్పేసరికి చాలామంది ఏం చేస్తారంటే పక్కింటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు వేరేం చేస్తారంటే మా బీ కాంప్లెక్స్ మాత్రలు వేసుకోండి, కాల్షియం మాత్రలు వేసుకోండి, ఈ విటమిన్ మాత్రలు వేసుకోండి, ఉచిత సలహాలు ఇస్తుంటారు.
ఓకే.
ఆ బాధ భరించలేక పాపం వాళ్ళ మందులు కూడా వేసుకుంటుంటారు. కానీ మరి ఆశించిన ఫలితాలు చాలామందిలో కలగవమ్మా.
అవును.
సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం చాలా సమర్థవంతంగా పనిచేస్తుందమ్మా. దీనికి కావలసిన పదార్థాలు 4. మొట్టమొదటి పదార్థము ఎండు కొబ్బరి పొడి.
ఎండు కొబ్బరి.
ఎండు కొబ్బరి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
పూర్వకాలం అయితే కొబ్బరి తెచ్చుకొని తురిమి రకరకాల కష్టపడాల్సి వచ్చేది. మనకు మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతుంది. మంచి ఎండు కొబ్బరి పొడి తెచ్చుకుంటే సరిపోతుంది. 50 గ్రాములు ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలి. అదేవిధంగా 50 గ్రాములు బెల్లం పొడి. బెల్లం పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది దంచుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా. సో మనసుంటే మార్గం ఉంది. బెల్లం పొడి కూడా మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా మూడవ పదార్థంగా తవుడు. సో అసలైన పదార్థాన్ని వదిలేసేసి మల్లెపూలు లాంటి బియ్యంతో తయారు చేసుకున్న అన్నాన్ని మనం తింటూ సారవంతమైనటువంటి తవుడును విసర్జించాం కాబట్టి, దాన్ని విస్మరించాం కాబట్టి ఈ నరాల బలహీనత సమస్య వస్తుందమ్మా.
ఓకే.
తవుడు అనేసరికి రకరకాల విషయాలు నాకు గుర్తొస్తున్నాయమ్మా. ముఖ్యంగా పూర్వకాలం చాలా మందిలో కూడా సంతానలేమి సమస్య ఉండేది కాదు, మీరు గమనించండి. సో మగవాళ్లకు సమస్య ఉన్నా సంతానలేమి సమస్య కలుగుతుంటుంది, ఆడవాళ్ళలో ఏదైనా సమస్యలు ఉన్నా సంతానలేమి సమస్య కలుగుతుంటుంది, ఇద్దరిలో సమస్య ఉన్నా సంతానలేమి సమస్య కలుగుతుంటుంది.
ఓకే.
సో ఈ సంతానలేమి సమస్యకి కూడా ఈ తౌడు లాంటి సారవంతమైనటువంటి పదార్థాలు వాడకం తగ్గిపోవడం చేత, వాడకపోవడం చేత అదొక కూడా కారణం కూడా ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ యొక్క తౌడులో సెలెనియం అనేటువంటి పదార్థం ఉంటుంది, సో విటమిన్ ఈ ఉంటుంది.
ఓకే.
సో సెలేనియం అనేటువంటి పదార్థం ఉన్నటువంటి తౌడును మనం ఈ పద్ధతిలో ఉపయోగించుకోలేకపోతున్నాం కాబట్టి, అంటే ఆహార రూపంలో ఉపయోగించుకోలేకపోతున్నాం కాబట్టి ఈ నరాల బలహీనతతో పాటు ఈ సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, పురుషులకైతే టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తగ్గిపోవడము, దాని యొక్క ప్రభావం చేత శృంగారపరమైనటువంటి కోరికలు, ఇలాంటి విషయాలు కూడా కొంచెం ఇబ్బంది ఉండడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఆడవాళ్ళలో కూడా మరి పీసీఓడి, ఇతర గర్భాశయ సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది. హార్మోన్ల అస్తవ్యస్తత, ఈవెన్ ఈ థైరాయిడ్ సమస్యలు ఇలాంటివన్నీ వచ్చేందుకు అది కూడా కారణమమ్మా.
ఓకే.
సో కాబట్టి అంటే తౌడును అంత నొక్కి ఒక్కాణించడం జరుగుతుందమ్మా. సో మంచి మనకు తౌడు దొరుకుతుంది. సో ఆ యొక్క తౌడును తెచ్చుకొని 50 గ్రాములు ఆ తౌడు కూడా కలిపేసేయాలి. వీటన్నిటికి తోడు గసగసాల యొక్క చూర్ణాన్ని ఒక 25 గ్రాములు కలుపుకోవాలమ్మా.
ఓకే.
సో ఎండు కొబ్బరి పొడి 50 గ్రాములు, బెల్లం పొడి 50 గ్రాములు, తౌడు 50 గ్రాములు, గసగసాలను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిసిపోయిన తర్వాత ఆ యొక్క పొడిని కూడా ఒక 25 గ్రాములు తీసుకోవాలి. ఈ పదార్థం అంతా బాగా కలిపేసేసి, కలిసిన తర్వాత ఒక గాసీసాలు నిల్వ ఉంచుకొని రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో ఒక టీ స్పూన్ యొక్క పౌడర్ కలుపుకొని తీసుకుంటున్నారమ్మా. ఇంతే.
ఓకే.
రెగ్యులర్గా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ చాలా చక్కగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి క్షేమదాయకంగా పనిచేస్తుంది. ఇంచుమించు అన్నీ మన ఆహార ద్రవ్యాలే కాబట్టి అలాంటి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. పరోక్షంగా వీటి వల్ల మనకు అనేక రకాలైన బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కాబట్టి మరి యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే sugar వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా బెల్లం ఎక్కువగా వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే బెల్లాన్ని మినహాయించి మిగతా పదార్థాలు కలిపి వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతేకాకుండా మిగతా ఔషధాలలాగా దీన్ని నెలల తరబడి వాడకూడదమ్మా. ఎందుకంటే గసగసాలు ఉన్నాయి కాబట్టి గసగసాలు కూడా చాలా సమర్థవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఆహార ద్రవ్యము. ఎక్కువ కాలం పాటు ఎక్కువ రోజులు వాడుకోవడం వల్ల మరి దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ తక్కువ ప్రమాణంలో ఈ యొక్క ఫార్ములాలో కలిపినప్పటికీ మరి కొన్నాళ్ళ పాటు వాడేసేసి, అంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధం తయారు చేసుకుని వాడుకొని ఆ ఔషధం అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చేసేసి 2 నెలలు 3 నెలల తర్వాత మళ్ళీ వాడుకోవచ్చమ్మా.
ఓకే.
అంతేగాని రెగ్యులర్గా నెలల తరబడి మాత్రం వాడుకోకూడదమ్మా. సో ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటూ మరి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ నరాల బలహీనత లేదా నర్వస్ వీక్నెస్ అనేది చెప్పబడేటువంటి ఈ సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా.
ఓకే. చాలా అంటే అన్నీ కూడా ఇంట్లో దొరికేవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక మన హెల్త్కి మించింది ఏముంటుంది చెప్పండి. ఒక్కసారి ఒక అరగంట కేటాయించి అది చేసుకున్నారంటే ఈ నరాల బలహీనత సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.